కావున ఈరోజు గ్రహచార గోచారములో శని బుధుల యొక్క కలయిక వలన గ్రహస్థితి అనుకూలంగా ఉండటం వలన అధికమైనటువంటి శుభ ఫలితాలు కలిగి ఉండగలరు. ఈరోజు మంచి ధనలాభం కలిగి ఉంటుంది. వృత్తిలో కానీ, వ్యాపారములో కానీ, వ్యవహారములో కానీ మరియు రియల్ ఎస్టేట్, షేర్ మార్కెట్ రంగంలో కానీ ఉన్నవారికి భూ క్రయ విక్రయాదులందు మంచి లాభాలు కలిగి ఉంటాయి. వ్యవసాయ, పాడి పరిశ్రమదారులకు కొద్దిపాటి లాభాలు కలవు. విద్యార్థులకు ఈరోజు మంచి ఫలితాలను కలిగించేటువంటి ఒక రోజు. ఉద్యోగ ప్రయత్నం నెరవేరుతుంది. ఉద్యోగంలో మంచి స్థానం లభించేటువంటి గ్రహస్థితి కలదు. శివునికి అభిషేకం చేసుకోవాలి. పరిస్థితులను మంచిగా ఫలించగలడు. ఈరోజు మంచి ఫలితాలను కలిగించే కలిగించేటువంటి ఒక రోజు. ఎలక్ట్రికల్, కంప్యూటర్ రంగంలో ఉన్నవారికి ఈరోజు మంచి స్థితి అనేది కలదు. కిరాణం, బ్యూటీషియన్, ఫ్యాషన్ డిజైన్, స్టేషనరీ ఇత్యాది రంగంలో వారికి అధికమైన లాభాలు కలవు. మెడికల్ రంగంలో ఉన్నవారికి న్యూట్రిషన్ మరియు డైటింగ్ ఇత్యాది యొక్క రంగం వారికి మంచి లాభాలు అనేటివి కలిగి ఉంటాయి. కంప్యూటర్, ఫోటోగ్రఫీ, ఎడిటింగ్, డైరెక్షన్ ఇత్యాది యొక్క రంగంలో ఉన్నవారికి ఈరోజు శుభగ్రహ స్థితి వలన అధికమైనటువంటి యొక్క ధనలాభం కలిగి ఉంటారు.